మా అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ పార్ట్ టూ అండి వీడియో. ఫస్ట్ కేక్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ బేభత్సంగా డ్యాన్స్లు. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ తను ఎక్కడుంటే అక్కడ ఫన్ అండి. వాళ్ళిద్దరూ ఆ black T shirt white shirt మా చెల్లి వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు ఎక్కడున్నా అక్కడ ఫన్ మా ఫ్యామిలీలో. బేభత్సంగా డ్యాన్స్లు వేసి రచ్చ రచ్చ గోల చేసేసారండి మొత్తం అసలు. అది సంగీత్ పార్టీనో లేదా బర్త్డే పార్టీనో అర్థం కాకుండా అయిపోయింది మాకు ఆ రోజు. మా సిస్టర్స్ అందరం కలిసి పింక్ కలర్ డ్రెస్ కోడ్ ఒకటి పెట్టుకున్నాం. అసలు మేము వేసే డ్యాన్స్ మూమెంట్స్కి అక్కడ వచ్చే సాంగ్స్కి అసలు సంబంధమే లేదండి. ఒక్కొక్కరు బీభత్సమైన డ్యాన్సర్స్ అనమాట. అంత బాగా చించేశారు. అందరిలో బ్లా బ్లాక్ కలర్ డ్రెస్ కొంచెం లాంగ్ ఫ్రాక్ తను ఒక్కటి బాగా డ్యాన్స్ వేస్తుంది. మిగతా వాళ్ళందరూ సూపర్ డ్యాన్సర్స్ అండి వాళ్ళు. చూసారు కదా మా వీడియో. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?